ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం అని సీఎం అని పెద్ద రచ్చ జరుగుతుంది.
అవునవును.
సో ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే దానికి ఇక్కడ nara lokesh ఒక ముగింపు పలికాడు, నాకు ఎలాంటి వ్యామోహం లేదని.
అవు. హ్మ్.
కాకపోతే కొంతమంది నెక్స్ట్ ఒక రెండు మూడు నెలల్లోనే pawan kalyan సీఎం అవుతాడనే విధంగా అంటున్నారు. సో ఈ అభిప్రాయం మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును. అభిప్రాయం రెండు మూడు నెలల పవన్ కళ్యాణ్ సీఎం అంటే కష్టమే. నా nara lokesh ఏమంటుండు?
ఆయన చెప్పేశాడు నాకు ఎలాంటి వ్యామోహం లేదు.
అంటే ఎవరు ప్రెజర్ చేస్తుండ్రు ఈ nara lokesh మేము నువ్వు కావాలి అని డిప్యూటీ సీఎం ఎవరు ప్రెజర్ చేస్తుండ్రు?
టీడీపీ వాళ్ళు కొంతమంది కీలక నేతలు అంటున్నారు.
టీడీపీ ఎమ్మెల్యే
ఓకే. nara lokesh ఆయన ఒప్పుకున్నాడు, నాకు అంత లేదు, నాకు అంత సీన్ లేదని ఆయన ఆయన ఒప్పుకున్నాడు. మళ్ళీ టీడీపీ వాళ్ళు ఎందుకు ప్రెజర్ చేస్తుండ్రు ఇంకా ఆయన్ని? ఆయనే ఒప్పుకున్నాడు నాకు అంత సీన్ లేదని, మరి ఎందుకు చేస్తుండ్రు?
అంటే ఈ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు, మాకు ఈయననే కావాలని అంటున్నారు.
కష్టపడ్డా కూడా ఆయనకు లేదని తెలుసు, ఆయనకు ఆయనకైనా తెలుసు సరిగ్గా మాట్లాడలేదు అది కూడా తెలుసు. ఇంకా నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ కూడా రాలేదని తెలుసు కాబట్టి ఆయనే ఒప్పుకున్నాడు. టీడీపీ ఎందుకు వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు nara lokesh?
Pawan Kalyan కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఉంది పవన్ కళ్యాణ్కి ఎందుకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఆయన.
అంతకుముందు నారా లోకేషే పదవిలో ఉన్నాడు కదా, ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉన్నాడు ఆయన.
ఓ.
ఇప్పుడు రావటమే కదా.
కానీ పవన్ కళ్యాణ్ అంతా చర్చలకి, మీటింగ్లకి, సభలకు అంతా పెట్టలే కదా ఆయన. ఈయన అప్పటి నుంచి పెడుతూనే ఉన్నాడు పవన్ కళ్యాణ్ ఫోర్టీన్ నుంచి, ఫోర్టీన్ నుంచి పెడుతూనే ఉన్నాడు. ఫోర్టీన్ నుంచి ఇప్పుడు ట్వంటీ ఫోర్ దాకా, అంటే ten fifteen years ten years దాకా అట్లా ఎక్స్పీరియన్స్ బాగుంది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ కాబోయే
ఇంకా ఆయనకు మాట్లాడే టెక్నిక్స్ బాగుంది, ఎట్లా మాట్లాడే మొత్తం ఆయనకు బాగా తెలుసు పవన్ కళ్యాణ్ గారికి. రాజకీయంలో కొద్దిగా ఉంది ఆయనకు అట్లా.
నెక్స్ట్ కాబోయే సీఎం pawan kalyan అంటారా?
కాబోయే సీఎం అంటే డౌటే, కానీ అవ్వాలి సీఎం కొద్దిగా ఉంది ఆయనకు, కొద్దిగా అంటే పబ్లిక్లో కూడా కొద్దిగా ఉంది ఆయనకు ఫాలోయింగ్, అయ్యే అవకాశం ఉంది.
అంటే అట్లా ట్వంటీ ట్వంటీ నైన్లో సింగిల్ పోటీ చేయాలనుకుంటారా లేకపోతే కూటమి?
సింగిల్ కూటమితోటి ఏమో తెలియదు, సింగిల్ పోయేస్తే బా బాగుంటుంది. కూటమితోటే ఏమో చేస్తారు ఏమో తెలియదు, కానీ కూటమితో నెక్స్ట్ కష్టమే కొద్ది, కూటమితో వస్తాం సింగిల్ కూడా చేయాలి. కానీ సీఎంఏ అవకాశాలు బాగున్నాయి నాకు.
అంటే ఒకవేళ ఇప్పుడు pawan kalyan సపరేట్ అయ్యాడు అనుకో, కూటమి పరిస్థితి ఏంటి అసలు, నిలబడుతుంది అంటారా?
ఉమ్. కష్టమే. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చూసే చాలా మంది వేసిండ్రు, ఇంకా ఆయన పక్క చేరితే కష్టమే, ఇంకా కూటమి కష్టమే అట్లా.
మరి ఈ మంత్ ఎండింగ్లో ట్వంటీ నైన్ జగన్ జనంలోకి జగన్ అని వస్తున్నాడు, దానివల్ల
ఆ. దానివల్ల ఏముండదు, జోకర్ ఆయన, ఆయనకి Jagan joker Jagan ఆయన వస్తే కూడా ఏముండదు.
Jagan
నెక్స్ట్ జగన్ కూడా రాడు, ఇంకా పోయి అయిపోయింది జగన్.
forty percent state bank ఉంది జగన్కి ఇంకా.
షేర్ బ్యాంక్ ఫార్టీ పర్సెంట్ ఇంకా రాడే ఆయన, ఏం అయిపోయింది జగన్ది,
ఫ్యాన్ పని అయిపోయింది అంటారా?
అయిపోయింది.
ఓకే అన్న, thank you.